బయటికి తోలునా.
పోయేదాన్ని మళ్ళీ
మీరందరూ తోలితే అది పోనీ.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం. అన్న నాకు కొంచెం వెనక్కి జరగన్న, నాకు భయపడుతున్నాను.
కోర్టు ప్రాంగణంలో నుంచి బయటికి పోవాలండి. బయటికి పోండి.
నీళ్ళు అటువైపు,
కోర్టు ప్రాంగణంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
అదే అదే నేను
కోర్టు ప్రాంగణంలో నుంచి అంతా బయటికి వెళ్ళిపోవాలి.
నారాయణ స్వామి, ఈ పక్క నీళ్లు తాపేది పెట్టాకు.
అంటే కట్టేటప్పుడు నోర్లు కడుక్కుంటారు.
ఇప్పుడు సరే, ఈ పక్క నీళ్లు రేపు అది అది మాత్రం ఇబ్బంది, వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం.
లేదు అటువైపు చెప్పినానులే.
నీళ్ళు అటువైపు మాత్రమే పోసుకోవాలా?
ఆరు నుంచి పూర్తి పనులు వేసినాయి, పనులు వేసినట్టే. సీనియర్ విభాగం అంటే పనులు వేసినట్టే. ఈడ్చి ఈడ్చి కొట్టి ఆడుంటాయండి నేను.
ఇరవై ఏళ్ళు ఎక్కడి నుంచి?
కార్యక్రమానికి గౌరవనీయులు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారికి ఈ యొక్క మోపూరి భైరవేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు ఓబురెడ్డి రామగోపాల్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి గారిని పూలమాలతో సత్కరించి శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మరలా రైతులు శాలువాతో సన్మానించి పోటీలను ప్రారంభించవలసిందిగా ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
లోపు అయిపోతుంది ఈ సన్మానం అయిపోయింది.
అలాగే కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి ధర్మపత్ని, వారి సహధర్మచారి అయినటువంటి పులివెందుల జెడ్పీటీసీ మెంబర్ శ్రీమతి మారెడ్డి మారెడ్డి లతారెడ్డి గారు కూడా కార్యక్రమానికి వచ్చేశారు. ఇరువురు రైతులు శాలువాతో సన్మానించడానికి శ్రీమతి మారెడ్డి లతారెడ్డి గారు కూడా ఆ యొక్క రైతు సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సుబాడి
ఈ రైతులేరి
సుబాడి
తమ్ముడు మీరు పక్క రానమ్మా, మీరు పక్కకు రా. ఏమ్మా బాబు పక్కకు రానా, పక్కకు రా. అటు పో, ఇట్రా. జరుగునా అట, వెనక్కి జరుగునా, ఏనా వెనక్కి జరగండి, ఇట్రా. నువ్వు తీసుకోమా, నువ్వు ఏ నువ్వు పక్క జరుగు మాట, ఫ్రీగా రా. ఆ పెద్ద వెనక్కి రమ్మన్నా,
అతను అతనేలేనా?
వీళ్ళు సరిపోతుంది. ఆ ఫోటో కూడా గ్యాప్. ఏనా కొద్దిగా వెనక్కి రానాట నా భాస్కర్ అన్న,
రైతుకు శాలువాతో సత్కారం, పూలమాలతో సన్మానించి శాలువాతో సన్మానించారు. అలా వీళ్ళు ఫోటోలు కొంచెం దూరంగా రండి.
మీరు వెనక్కి రన్నా, మీరు వెనక్కి వస్తే బాగా వస్తాయి ఫోటోలు.
మీరు సైడ్ సైడ్ ఉంది.
అలా అలాగే దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఓబిరెడ్డి రామ్ ఓబిరెడ్డి రమణారెడ్డి వెంకటరమణారెడ్డి వారితో సన్మానించవలసిందిగా
బాగా బాగా
ఆహ్వానిస్తున్నాం సార్. ఇతర దంపతులు
బాగా
భార్య కూడా వచ్చింది
అమ్మా బా బాగా
క్లాస్ చైర్మన్ గారిని సన్మానిస్తున్నారు. గట్టిగా చెప్పండి. రైట్.
సార్. బండి ఎక్కి ఒకసారి పోతాం.
బండి
ఫస్ట్ ప్రైజ్ నగదు అందజేస్తున్నారు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారి ధర్మపత్ని, పులివెందుల జెడ్పీటీసీ మెంబర్ అయినటువంటి శ్రీమతి మారెడ్డి లతారెడ్డి గారు లక్ష రూపాయలు నగదు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి వారు సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్తామో రాలేమని చెప్పి ముందే నగదు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ యొక్క ముగ్గురు భైరవేశ్వర స్వామి ఆశీస్సులతో ఆ యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేయలే ఇంకా వేయలే. ఇది కాదు ఇంకోటి ఎన్నది వేయలే, ఇంకా ఎవరికి వేయలే.
వేయలేదా?
వేయలే.
ఆనే పెడదాం.
తిరుపతిలో
అగరబత్తులు బాగాలేవు.
పోయినా.
సార్ బండికి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో జతను ప్రారంభించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆయన జరగ మనకు ఫోటోకి వస్తారు. ఆయన ఆయన కొద్ది రమ్మను ఫోటోకి కొద్ది జరుగునా
అన్న సైడ్ సైడ్ మొత్తం ఎద్దుల దగ్గర ఉన్న ఎద్దుల దగ్గర సైడ్.
వెనక్కి రా, ఎద్దులు కాదు.
అలాగే మోపూరి భైరవేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఓబుల్రెడ్డి రమణారెడ్డి గారు కూడా బండికి ఈ పోటీ ఓబుల్రెడ్డి వెంకటరమణారెడ్డి గారు మోపూరి భైరవేశ్వర కానీ కానీ అయిపోయింది.
మీరు పక్కకు వచ్చాను ఇంకా అంతే.
మీరు కదా సార్,
కోర్టు ప్రాంగణంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలండి.
బారికేడ్లు దాటుకోవాలి.
కోర్టు ప్రాంగణంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
అలాగే Vemula sub inspector of police వారిని, ఎస్ఐ గారిని దేవస్థానం చైర్మన్ రమణారెడ్డి గారు శాలువాతో సన్మానిస్తున్నారు. ఆ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా Vemula sub inspector of police Praveen Kumar గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మీకే భయ్.
విజ్ఞప్తి చేస్తున్నాం.
సిగ్నల్ రాలే ఎన్నికి పోతుండే. ఏంది బాగున్నావు మామ?
ఏనా? అంతా చెల్లేనా స్వామి?
ఏ సార్ యూట్యూబా? ఏది సార్?
Vinny Ongole bulls.
Shri Kasinayana ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాలపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మొదటి జతగా సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీ పోటీలో ఉన్నాయి. ఈ బండ రికార్డు మూడు వేల రెండు వందల యాభై అడుగులు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన జత రెండో జత వచ్చే జత రెండో జత. ఆహా! కేక! ఆహా!
అంత బండ వీకేది మంచి వీకేది ఉందిలే కానీ ఏమైనా పెడతా నేనేం పెడతా జాంకులు.
శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాలపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక! స్వామి అయ్యప్ప స్వామి నిలబడాలా? ఎవరు ఎద్దులను కట్టి నువ్వు సెల్లు పట్టుకొని తిరిగితే దండిగా ఉన్నారు సెల్లులు. కేక!
రెండవ జత బయలుదేరి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్. మీ లైవ్లు కూడా లైన్ బయట లైన్ బయట పెట్టుకో. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
మామా అది అమ్మింగ్ తగ్గి
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రాయుడు
లోపలికి పెట్టాడు అన్ని.
హలో, ఈ బండ రికార్డు పదమూడు రౌండ్లు మూడు వేల రెండు వందల యాభై అడుగుల. జనాల్లో కేకలు రావాలా, రైతుల్లో ఉత్తేజం రావాలి.
మనం ఎట్టా పడితే అట్ట అంటే కదా అది నువ్వు అల్లాడిచ్చిన.
మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణం. సమయం రెండు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మార్చల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు బయలుదేరి రావాలి. కేకలు. ఆహా, జనాలు సప్పగున్నారు. మీ నుంచి గట్టిగా విద్యల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఒక్క నిమిషం ఉన్నది. కేకలు కేకలు.
ఆహా! ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, పదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ రానా బండ పాయింట్లకు తీసుకోవాలి, ట్రాక్టర్ రావాలి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించినటువంటి ఇరవై నిమిషాలు.